హలో అందరికీ హ్యాపీ ఉగాది అండి. ఇంకా మార్నింగ్ అయితే ఇంటి ముందు ఇలా ముగ్గు వేసుకొని మామిడాకులు అయితే కట్టేశాను. ఇంకా తులసి ముందు కూడా దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా ఇంట్లో వర్క్ అంతా చేసేసి పూజ గదిలో అయితే పూజ చేసుకున్నాను. నేను పూజ గది చిన్నది, సో నేను అలా నుంచొని చేయడం కంటే కింద పీట వేసుకొని చేస్తే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. సో నేను ఏ పండగ అయినా ఇట్లా పీట పెట్టుకొని నాకు ఇష్టమైన వెంకటేశ్వర స్వామిని అయితే పెట్టుకొని దీపారాధన అయితే చేసుకుంటాను. అలా నుంచొని చేస్తే నాకు ఎందుకో సాటిస్ఫాక్షన్గా అనిపించదు. ఇంకా నేను పలహారం అయితే మామిడికాయ పులిహార, ఉగాది పచ్చడి, పూర్ణాలు, పొంగలి అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఇంట్లో పూజ అయితే గబగబా పూర్తి చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాము. నేను, హాసిని, చార్వి. వాళ్ళ డాడీ అయితే వర్క్ ఉందని ఇంకా రాలేను, మీరైతే వెళ్ళిరండి అన్నారు. ఇలా ఇంట్లో పూజ కూర్చొని చేసుకుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. టెంపుల్ కూడా చాలా రష్గా ఉంది కొంచెం, ఇంకా జనం వస్తూ వెళ్తూ ఉన్నారు. హాసిని చార్వికి ఇలా టెంపుల్కి వెళ్ళడం అంటే చాలా ఇష్టము. గుళ్ళో ఉన్న ప్రతి దేవుడికి అయితే ఇలా దండం పెట్టుకొని హారతి అద్దుకుంటూనే ఉంటారు. ఆ గుళ్ళో దేవుళ్ళని కూడా అందరినీ బాగా చాలా బాగా అలంకరించారు. పండగ కదా, చాలా బాగా అనిపించింది ఇలా ఉగాది రోజు గుడికి రావటం. మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, అన్ని దేవుళ్ళు అక్కడే ఉంటాయి. ఇంకా నేను శివలింగం అయితే చూడలేదు. చార్వి చూసి ఇక్కడ కూడా ఉంది మమ్మీ దేవుడు అని చెప్పి ఓ అద్దేసుకుంటుంది హారతి అంతా. చాలా ఇష్టం తనకు అలా దండం పెట్టుకోవడం, గుడికి రావడం అంటే. ఇంకా నేను వాళ్ళ కోసమే సగం తీసుకొచ్చాను, పండగ రోజు కదా అని చెప్పి. చాలా ఇష్టంగా ఉన్నారు వాళ్ళు అలా గుడికి తీసుకురావడం. నాకు చాలా బాగా అనిపించింది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హ్యాపీ ఉగాది అండి. Thanks for.